హలో అండి అందరికీ, welcome to Saachiతో కబుర్లు. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసరికి చికెన్ గీ రోస్ట్ అండి. దీనికోసం చికెన్ బోన్స్ తీసుకోవాలండి. మెత్తటి పాట అంత బాగా ఉండకపోవచ్చు. చికెన్ని బాగా క్లీన్ చేసుకోవాలండి. నిమ్మకాయ, కల్లుప్పు వేసుకొని ఒక పది నిమిషాలు ఉంచితే దాంట్లో నీచు వాసన అంతా పోతుందండి. అలా బాగా క్లీన్ చేసుకున్న చికెన్ని ఒక బౌల్లో తీసుకోవాలండి. దాంట్లో ఉప్పు, పసుపు, మిరియాల పొడి, ధనియాల పొడి, కారం, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, అల్లం పేస్ట్ వేసుకొని ముక్కలకి పట్టించాలండి. ఇప్పుడు ఒక అరకప్పు పెరుగు వేసుకొని మళ్ళీ ముక్కలకి పట్టించాలండి. ఇప్పుడు ఒక ప్లేట్తో కవర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ అయితే బాగుంటుంది. అలా ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చండి చికెన్ని. తరువాత ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఫోర్ టేబుల్ స్పూన్స్ గీ వేసుకోవాలండి. ఇది నెయ్యితో మాత్రమే చేసుకోవాలండి ఈ వంట. నెయ్యి కరిగిన తర్వాత తరిగిన ఉల్లిపాయ వేసుకోవాలండి. మనకి ఎక్కువ గ్రేవీ కావాలి, బిర్యానీలో వాడుకోవాలి అంటే, ఇప్పుడు మనము బిర్యానీ కావాలనుకున్నప్పుడు రెండు ఉల్లిపాయలు వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుందండి. ఇప్పుడు మేము స్టార్టర్ లాగానే ఒట్టిదే తినేస్తాము, అందుకు ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. ఉల్లిపాయ బాగా వేగే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయ బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత మనం ఈ నానబెట్టుకున్న చికెన్ తీసుకొని దీంట్లో వేసుకోవాలండి.
దీన్ని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని నీరు ఎగిరే వరకు మూత పెట్టుకొని అప్పుడప్పుడు తీస్తూ కలియబెట్టుకుంటూ ఉడికించుకోవాలండి. ఈ చికెన్ ఉడికేలోపు మనం దీంట్లో కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దాంట్లో కావాల్సిన ఎండుమిరపకాయలు, చెక్క, లవంగాలు, షాజీరా, ధనియాలు, యాలుక్కాయ, రెండించుల కొబ్బరి తీసుకోవాలండి. దీన్ని మిక్సీ పట్టుకోవాలి. డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టుకోవాలండి. డ్రై రోస్ట్ చేసిన క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు ఇందాక బిర్యానీ గ్రేవీ కావాలంటే ఈ స్టేజ్లోనే మనం ఆ పొడి ఆ మసాలా పొడిని వేసుకొని దింపేసుకోవాలండి. కొంచెం సేపు వేయించుకొని, నేను స్టార్టర్ లాగా చేస్తున్నాను కాబట్టి ఇంకొంచెం ఆయిల్ పైకి వచ్చేవాటికి ఉడికించుకుంటాను. ఈ టైంలో నేను వేసేసానండి. దీన్ని ఇప్పుడు రోస్ట్ చేసుకోవాలండి బాగా. పైన రెడ్ లేయర్ వస్తుంది కదా, అంతవరకు రోస్ట్ చేసుకోవాలి. లాస్ట్లో పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని దింపుకోవటమేనండి. చికెన్ గీ రోస్ట్ రెడీ అయిపోయిందండి. దీన్ని ఉల్లిపాయ, నిమ్మకాయతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.